వైష్ణవిదేవి మాత దర్శనం చేసుకొని వస్తున్న ప్రయాణికుల మీద బాంబు దాడి చేసి ప్రయాణికుల మృతి కారకులైన పాకిస్తాన్ ఉగ్రవాద మూకల ఖబర్దారని తెలియజేస్తున్నాం. దానికి నిరసనగా బజరంగ్ దళ్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు ఇందూరు జిల్లా బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఇక్కడ ఎన్టీఆర్ స్టాచ్యూ వద్ద పాకిస్తాన్ ఉగ్రవాద మూకల దిష్టిబొమ్మ దగ్ధం చేసి వారికి ఖబర్దార్ అని తెలియజేస్తున్నాం. హిందువులందరూ, భారతదేశంలో ఉన్న హిందువులందరూ ఒక్కసారి జై శ్రీరామ్ అంటే ఆ నినాదానికి పాకిస్తాన్ కొట్టుకపోతాయని తెలియజేస్తున్నాం. ఇటువంటి దుశ్చర్యలను పాల్పడ్డ దుండగులను తక్షణమే గుర్తుపట్టి కఠినంగా నడి రోడ్డు మీద ఉరి తీయాలని చెప్పి, దాని తర్వాత ఏంటంటే ఇది చూసిన తర్వాత ఎవరు కూడా ఇటువంటి దుశ్చర్యలు పాల్పడాలంటే కూడా వెన్నులో వణుకు పుట్టే విధంగా కఠినాది కఠినంగా శిక్షించే విధంగా అందరూ కృషి చేయాలని చెప్పేసి ఆ దుండగులను కఠినంగా శిక్షించాలి. అదేవిధంగా పాకిస్తాన్కు ఒక హెచ్చరిస్తున్నాం, ఖబర్దార్ అని తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో మరొక్కసారి మీ మీద సర్జికల్ స్ట్రైక్ చేసేందుకు కూడా సిద్ధంగా ఉంటుంది భారతదేశం అని చెప్పి ఈ పత్రిక ముఖంగా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.